This is G three News.
Tirupati జిల్లాలో ఎస్ఎఫ్ఐ నేతల కిడ్నాప్ ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్న ఫీజుల దోపిడీపై నిరసన తెలిపేందుకు వెళ్తున్న ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి అక్బర్, ఎస్వీయు నేత వినోద్లను గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేయటంపై వామపక్షాలు, విద్యార్థి సంఘాలు భగ్గుమన్నాయి. ఈ కిడ్నాప్ ఉదంతాన్ని ఖండిస్తూ రేణిగుంటలోని అంబేడ్కర్ విగ్రహం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో భారీ నిరసన చేపట్టారు. మోహన్ బాబు, మంచు విష్ణులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వారి ఫోటోలను దహనం చేశారు. అనంతరం రహదారిపై రాస్తారోకో నిర్వహించడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి.
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.